Jangaon News nine కు స్వాగతం.
కడియం శ్రీహరి తనపై చేసిన వ్యాఖ్యలపై వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ స్పందించారు. స్టేషన్ గన్పురం నియోజకవర్గ పరిధిలోని లింగాల గన్పురం మండలం శ్రీ జీడికంటి వీరాచల రామచంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరూరి రమేష్ మాట్లాడుతూ కడియం శ్రీహరి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదని, తాను వ్యాపారవేత్తగా రాజకీయాల్లోకి వచ్చానని, కడియం నువ్వు ఏం వ్యాపారాలు చేశావని, ధర్మసాగర్లో భూములు, అద్దాల భవనం, హైదరాబాద్లో విల్లాలు, బెంగళూరులో ఆస్తులు ఎక్కడివని ప్రశ్నించారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే దళిత వర్గాలు చూస్తూ ఊరుకోదని, ఖచ్చితంగా తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ఆరుట్ల దశమంత్ రెడ్డి, నాయకులు ఉడుగుల రమేష్, శివరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ఒక్కొక్క పేరు చెప్తే చాలా సమయం పడుతుంది. మాటలు ఈ మధ్యలో బాగా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో మీకే అర్థమైంది. పరిశాన్లు ఉన్నాడు మనిషి, ఆగమాగమవుతున్నాడు. బిడ్డ ఆరూరి రమేష్ వ్యాపారవేత్తగా రాజకీయాలకు వచ్చి నలుగురికి సహాయం చేసిండు. నువ్వు ఏం చేసినావని నీ సంపద కబ్జా చేసింది ఆరూరి రమేష్ కాదు, కబ్జా చేసింది నువ్వు. తెలుగుదేశంలో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటును కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటు కబ్జా చేసింది నువ్వు. వరంగల్ పార్లమెంటు దళితులకు రావాల్సింది కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో ఎమ్మెల్యే సీటును కూడా కబ్జా చేసింది నువ్వు. మా రాజకీయ భవిష్యత్తును దెబ్బకొట్టి బట్టగాల్చి మీదేసి పబ్బం గడుపుకొని నీ బిడ్డను ఎంపీ చేయాలనే ప్రయత్నం చేస్తున్నావు. ఎస్, మేము వ్యాపారం చేసుకొని రాజకీయాలు చేస్తున్నామని బల్ల గుద్ది బాజాప్తా చెప్పింది. నువ్వు ఏం మాట్లాడాలో తెలియక నేను నీతిమంతుణ్ణి, నేను నియతిమంతుణ్ణి అని ఎక్కడి నీకు ధర్మసాగర్ మండలంలో భూములు, ఎక్కడి అద్దాల భవనం?